నిశ్శబ్ద మారణహోమం. ఆకాశంలో ఏదో నిశ్శబ్దం, మనసుల నిండా ఒకటే నిశ్శబ్దం. ఎక్కడో ఏదో దేశంపై మరో దేశం కురిపించిన ఉరుముల వర్షం. విద్యాలయాలు, వైద్యశాలలు, గృహ సముదాయాలు, ప్రార్థనా మందిరాలు వేటినీ వదలకుండా ఒకటే విధ్వంసం. ఆపై భయానక నిశ్శబ్దం. అర్థం లేని ఆవేశంతో రుద్రభూమిని తలపించే పైశాచిక యుద్ధభేరీలు నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆక్రందనల రణహోరు. పిల్లలు పెద్దలు అన్న కనికారం లేదు. అందరిది ఒకటే ప్రాణం అన్న ధ్యాస లేదు. నష్టం ఇరువైపులా ఉంటుందనే జ్ఞానం లేదు. పాపం చుట్టుకుంటుందన్న భీతి లేదు. మనిషికి తాను మనిషిననే విజ్ఞత లేదు. తోటి మనుషుల బాధ తెలుసుకునే అవసరం లేదు. తాను ఓ చిరుకాల బాటసారిననే నిజం తెలుసుకునే తీరిక లేదు. ఈ వినాశకర ఆలోచనలకు అంతం లేదా? ఈ మారణహోమానికి ముగింపు లేదా? ఆకాశంలో ఈ భీకర శబ్దాలు ఆగి మళ్ళీ ప్రశాంతత నెలకొనేదెప్పుడు? ఈ దేశదేశ యుద్ధాలు, అర్థం లేని దురాక్రమణలు, మనిషిపై మనిషి పెత్తనం, ఇవేవీ లేని నిజమైన శాంతి ఎప్పుడో?